చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు రెడ్డివారిపల్లి నూట రెండు ఈ రామిరెడ్డిగారిపల్లి కమ్మపల్లి పంచాయతీ పరిధిలో బుధవారం ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి గత వంద రోజుల్లో ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు, అమలు చేయనున్న సంక్షేమ పథకాల గురించి సమగ్రంగా వివరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ ఈశ్వరి, టీడీపీ నాయకులు సుబ్బారెడ్డి, ఆనంద్ నాయుడు, నజీర్, రమేష్, వెంకటరమణ నాయుడు, గోవిందయ్య, జగన్నాథరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, అష్రూఫ్, కాదర్వల్లి, అబ్బాస్, అన్వర్ బాషా, అనిల్, కరుణాకర్ నాయుడు, అన్సర్ బాషా, పురుషోత్తం చౌదరి, మునిరత్నం, నూర్ బాషా, కరీం, బీజేపీ నాయకులు పార్థసారథి, పంచాయతీ కార్యదర్శులు యుగంధర్, సురేష్, కళ్యాణి, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు. పులిచెర్ల మండలం దిగువ పోకలవారిపల్లి గేటుకాడ బెస్తపల్లి గ్రామంలో బుధవారం మండల వ్యవసాయ శాఖ అధికారి శ్రీనివాసుల ఆధ్వర్యంలో పొలం పిలుస్తోంది కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆధునిక వ్యవసాయ పద్ధతులు, సేంద్రియ వ్యవసాయం, డ్రిప్ వాడకంపై రైతులకు అవగాహన కల్పించారు. పంట పొలాలను సందర్శించి పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ సిబ్బంది తేజ, లీలా, వరప్రసాద్, గణేష్, రైతులు పాల్గొన్నారు.
चार हजार दिए चंद्रबाबू। हाँ।
बात करो वीडियो भी है।
मतलब बाद में आको अब हमारे जिमिना ऊपर भी क्या रहेगा तो पास किताब है ना, पास किताब ऊपर जगन मोहन रेड्डी की फोटो डाल लेके क्या उनका बाबा, उनका नाना, उनका दादा हम देख रहे तो उनका फोटो डाल लेना। हमारे बाप दादा उनके जिमिना ऊपर उनका फोटो कहेगा डाल लेने का वो चंद्रबाबू आयुष्मान में वो टाइटल एक्ट करने का रद्द कर को हमारे जिमिना ऊपर हमारे राजमुद्रा गवर्नमेंट के राजमुद्रा डाल को हम ना को पास किताब दिए सका ले लगा। हाँ।
ఇది మాత్రం చాలా ముఖ్యమైనది రైతులకు. ఇది చాలా ముఖ్యమైన పని. ఇది మనం డా- లక్షలు ఖర్చు పెట్టే డాక్యుమెంట్ల ఎత్తుకొని పోయి వాళ్ళకేంది ఇచ్చేది? జిరాక్స్లు మనకెట్లా? మన సొత్తు మనం డబ్బు పెడితే పత్రాలు మనకు కదా రావాలా? ఆ సిస్టమ్ లేకుండా చేసింది అడుగు మళ్ళీ రద్దుపరిచేశాడు.
ఇంకా.